హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసం బహుళ ఏకాదశి నవంబర్ పదిహేను శనివారం రోజు వచ్చింది. అన్ని ఏకాదశుల కంటే ఈ ఏకాదశి విశేషమైనది అని చెప్పుకోవచ్చు. కార్తీక మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని అంటారు. అంటే ఏకాదశి తిథి పుట్టింది ఈ రోజునే. కార్తీక మాసం అనేది కేవలం ఈశ్వరుడికే కాదు, ఆ విష్ణుమూర్తికి సంబంధించిన మాసం కూడా. దామోదర నామంతో పిలుస్తారు. ఆ శివకేశవుల ఇద్దరికీ ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక మాసంలో గనక ఎవరైనా సరే నిష్ఠతో భక్తిగా పూజ చేసుకుంటారో వాళ్ళు విశేషమైన ఫలితం పొందుతారు. కార్తీక సోమవారాలు ఆ శివయ్యని పూజ చేసుకుంటారు. విష్ణుమూర్తికి సంబంధం ఏంటంటే ఆయన యోగ నిద్ర నుండి మేల్కొంటారు. ఈ ఉత్పన్న ఏకాదశికి ఒక కథ ఉంది. అసలు ఇది ఎలా ఉత్పన్నం అయ్యింది అనే కథ ఎవరైతే తెలుసుకుంటారో, అలాగే ఈ ఏకాదశిని ఎవరైతే నిష్టగా ఆచరిస్తారో వాళ్ళకి ఇరవై నాలుగు ఏకాదశులు ఆచరించిన పుణ్యం దక్కుతుంది. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం మురాసుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను దేవతలని చాలా బాధ పెడతా ఉండేవాడు. అతను పెట్టే బాధల నుండి విముక్తి పొందటం కోసం దేవతలు, మునులు అందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి ప్రాధేయపడతారు. ఆ సమయంలో ఆ మహావిష్ణువు వేల సంవత్సరాల యుద్ధం చేసి అలసిపోయి ఒక గుహలో నిద్రిస్తూ ఉంటాడు. ఆ నిద్రించిన శరీరంలో నుండి ఒక స్త్రీమూర్తి ఉద్భవిస్తుంది. ఆవిడ ఆ మురాసుడు దగ్గరకు వెళ్ళి అతన్ని అతనితో యుద్ధం చేసి అతన్ని సంహరిస్తుంది. ఇది తెలుసుకున్న ఆ మహావిష్ణువు తన అంశతో పుట్టిన ఆ స్త్రీమూర్తిని కూతురిగా భావించి ఒక వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు ఆవిడ ఇలా కోరుకుంటుంది: మీకు ఇష్టమైన తిథిలో నేను చాలా ప్రియమైనదిగా కావాలి, మీ యొక్క ఆరాధనలో నాకు విశేషమైన స్థానం కావాలి అని కోరుకుంటుంది. తదాస్తు అని విష్ణుమూర్తి వరమిస్తాడు. ఆ రోజు నుండి అందరూ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నారు. ఈ బహుళ ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ పూజ చేసుకుంటే చాలా విశేష ఫలితాలు పొందుతారు. ఆ రోజు ఇంట్లో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. అలాగే తులసి చెట్టు దగ్గర అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని పసుపు, కుంకుమ, పుష్పం, అక్షింతలతో ఆ తులసి చెట్టుని అలంకరించుకోవాలి. తరువాత ఆవు నెయ్యితో దీపారాధన చేసుకొని నైవేద్యం సమర్పించుకోవాలి. విష్ణు సహస్రనామం పారాయణం చదువుకోవాలి. ఆ విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే చాలా మంచిదండి. అసలు ఉపవాసం అంటే అర్థం ఏంటో మీకు తెలుసా? ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటం. ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా ఉండటం అని అర్థం.
మామూలు రోజుల్లో ఉపవాసం చేయడం వల్ల ఫలితం వస్తుందో లేదో తెలియదు, కానీ ఈ ఒక్క ఏకాదశి రోజున మాత్రం ఉపవాసం చేస్తే అన్ని రోజులు చేసే ఉపవాస ఫలితం లభిస్తుంది. ఉపవాసం చేసేటప్పుడు ఆ భగవంతుడు నామస్మరణ పఠిస్తూ ఉండాలి. నిష్టగా దీక్షగా చేసుకోవాలి. అసలు ఏకాదశి రోజున ముఖ్య నియమం ఏంటంటే ఎంత వీలైతే అంత భక్తితో ఉండటం, భగవంతుని యొక్క ఆరాధన చేయటం, ఆలయాలకు వెళ్ళడం, భగవన్నామ జపం చేసుకోవటం, గీతా భాగవతాలని శ్రవణం చేయడం లాంటివి చేయాలి. ఉపవాసం చేసే వాళ్ళలో కొంతమందికి శరీరం సహకరించిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు పాలు, పళ్ళు, సగ్గుబియ్యంతో చేసిన పదార్థాలు లాంటివి తీసుకోవచ్చు. ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. ఇలా ప్రతి ఏకాదశి చేసుకుంటే దానికన్నా గొప్ప వ్రతం ఇంకోటి లేదు. ఇలా గనుక రేపు వచ్చే బహుళ ఏకాదశిని గనక ఎవరైనా సరే నిష్టగా ఆచరిస్తారో ఆ భగవంతుడి యొక్క పూర్తి కృప మనపై ఉంటుంది. ఎందుకంటే ఆ విష్ణుమూర్తికి ఏకాదశి అంటే చాలా ఇష్టం. అంతేకాకుండా శనివారం రోజున వస్తుంది కాబట్టి రేపు విశేషమైన రోజుగా చెప్పుకో చెప్పుకుంటారు. అంత గొప్ప ఏకాదశిని అందరూ చక్కగా ఆ దేవుణ్ణి ఆరాధించి ఆయన కృపా కటాక్షం పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.